Super star Mahesh Babu 29వ మూవీ ప్రపంచ వ్యాప్తంగా 55,000 థియేటర్స్ లో రిలీజ్ కాబోయే సినిమానే. అది పెద్ద సెన్సేషనల్ న్యూసే. కానీ ఇందులో అసలు హీరో పాత్ర ఏంటి? కాసేపు ఇండియానా జోన్స్ లో ప్రొఫెసర్లా కనిపిస్తాడంటారు, లేదు సాహసాలు చేసే జేమ్స్ బాండ్ తరహా పాత్రలా ఉంటుందని అంటున్నారు. ఇంకోసారి మెథాలజికల్ టచ్ ఉంది కాబట్టి హనుమంతుడు బార్బరికుడి ప్రేరణతో తన పాత్ర ఉంటుందన్నారు. ప్రీ రిలీజ్ బిజినెస్ తో 5,000 కోట్లు, విడుదలయ్యాక 12,000 కోట్లు రాబట్టే సత్తా ఉందని లెక్కలు చెబుతున్నాయి. అవన్నీ నిజాలైతే రికార్డుల మోత మోగుతుందని తెలుస్తోంది. కానీ హీరో పాత్ర మీదే నడిచే సినిమాలో అసలు తన లుక్ తప్ప క్యారెక్టరైజేషన్ మాత్రం రివీల్ కాలేదు. ఇంతకీ సూపర్ స్టార్ మహేష్ బాబు రాజమౌళి సినిమాలో కామన్ మ్యానా, సూపర్ మ్యానా? Have a look.
55,000 థియేటర్స్లో ఇండియన్ మూవీ విడుదలవుతుందంటేనే అదో సెన్సేషనల్ న్యూస్, అదో పెద్ద అచీవ్మెంట్. అన్ని థియేటర్స్లో ఒక్క షో ఆడితేనే 2,75,00,000 మంది ఒకేసారి ఒక షో చూసినట్టు అవుతుంది. ఆ లెక్కన ఒక్క షోకే 1350 కోట్ల వసూళ్లు వచ్చేస్తాయి. అదే 5 షోలు పడితే 6,000 కోట్లు వచ్చే ఛాన్స్ ఉంది. ఒక ఇండియన్ మూవీ ఒకే రోజు ఇన్ని వేల కోట్లు రాబడితే అదో చరిత్ర అవుతుంది. అందుకు 99% అవకాశం ఉంది. అలా 55,000 థియేటర్స్ రిలీజ్ చేసినంత మాత్రాన ప్రపంచవ్యాప్తంగా జనం ఎందుకు చూస్తారు? చూడాల్సిన అవసరం ఏంటి? దాన్నే రాజమౌళి క్రియేట్ చేస్తున్నాడు. హాలీవుడ్ మూవీలు కూడా ఇంతవరకు ప్రపంచంలో ఉన్న 1750 ఐమాక్స్ థియేటర్స్ అన్నింటిలో రిలీజ్ అయిన మూవీ లేదు. కొన్నింట్లో రిలీజ్ అవ్వటం, లేదంటే గంటో గంటన్నరో డ్యూరేషన్ మాత్రమే ఐమాక్స్ కెమెరాలో తెరకెక్కడం. అలాంటిది 4 గంటల సినిమాలో 3 గంటలు ఐమాక్స్ కెమెరాలో తెరకెక్కివ్వటమే కాదు, వరల్డ్ ఆడియన్స్కి పరిచయమైన ఇండియానా జోన్స్ లాంటి మూవీ ఫ్లేవర్ని రాజమౌళి ఎంచుకుని దానికి ఇండియన్ మైథాలజీ టచ్ ఇస్తున్నాడు. అందుకే తన పాత్ర హనుమాన్ లేదంటే బార్బిక్రూడిలా ఉంటుందా, లేదా ఇండియానా జోన్స్లోని ప్రొఫెసర్ ఇండీలా ఉంటుందా తేలట్లేదు. కానీ రాజమౌళి సినిమా అంటే ఇండియన్స్ అంతా చూస్తారు. అమెరికన్స్, యూరోపియన్స్ చూడాలంటే మాత్రం ఏదో మ్యాజిక్ కంపల్సరీ చేయాలి. అందుకే సాహసాలు, వండర్స్ ఇలా ఎన్నో ఇందులో పెడుతున్న రాజమౌళి 7 ఖండాల్లో 7 వండర్స్ని క్యాప్చర్ చేస్తున్నాడు. ఇలాంటి ఎన్నో వింతల వల్ల విదేశీ ప్రేక్షకుడు ఈజీగా అట్రాక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. కానీ సినిమా అంటే హీరోనే. మరి ఆ హీరో పాత్ర ఎలా ఉండబోతుందనేది రాజమౌళి అండ్ టీంకి తప్ప మరెవరికీ తెలియదు. కాకపోతే సూపర్ న్యాచురల్ పవర్స్ ఉన్న ఓ సాహసికుడిగా మహేష్ బాబు పాత్ర ఉంటుందనే లీకులు మాత్రం వస్తున్నాయి. అదే నిజమైతే ఒకవైపు వండర్స్, అందులో ఇబ్బందులు, మరోవైపు సూపర్ న్యాచురల్ పవర్స్తో ఇండియన్ టచ్ ఇస్తే వరల్డ్ ఆడియన్స్ ఫిదా అయ్యే ఛాన్స్ ఉంది. అదే జరిగేలా ఉందని తెలుస్తుంది. ఏది ఏమైనా మే ఎండ్లో ప్రెస్ మీట్ పెడితే అక్కడ తను రివీల్ చేస్తే ఓ అంచనాకు రావచ్చు.